స్వర్గీయ మాజీ కేంద్ర మంత్రి కింజరాపు ఎర్రన్నాయుడుకు చెడ్డ పేరు లేకుండా శబాష్ ఎర్రన్నాయుడు వారసులు అనే విధంగా ఎర్రన్నాయుడుకు ధీటుగా జిల్లాను అభివృద్ధి బాటలో నడిపించారని, అందరూ శబాష్ అన్నట్టుగా పనిచేస్తామని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు. టెక్కలిలో శుక్రవారం సాయంత్రం టెక్కలి మండలం టీడీపీ నాయకులు ఏర్పాటు చేసిన పౌర సన్మాన కార్యక్రమంలో టెక్కలి మండల టీడీపీ అధ్యక్షులు బాగాది శేషు అధ్యక్షతన నిర్వహించిన కార్యక్రమంలో బాబాయ్ అబ్బాయిలు మాట్లాడుతూ సిక్కోలు రూపురేఖలు మారుస్తామని హామీ ఇచ్చారు. పార్టీ కోసం కష్టపడిన ప్రతి కార్యకర్తకు మర్చిపోనని, కార్యకర్తలు సమన్వయం పాటించాలని, తప్పు చేసిన ఏ వ్యక్తిని వదిలిపెట్టబోమని, వైసీపీ వాళ్ళల్లా చట్టాన్ని చేతిలోకి తీసుకుని ఇష్టానుసారం చేయమని, తప్పు చేసిన వారికి చట్ట ప్రకారం శిక్ష పడుతుందని కార్యకర్తలతో అన్నారు. టెక్కలిని జిల్లా కేంద్రాన్ని తలదన్నేలా అభివృద్ధి చేస్తామని, ఎవరైనా శ్రీకాకుళం వస్తే ఒక్కసారి టెక్కలి చూడాలన్న విధంగా అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ముందుగా టెక్కలి జగతిమెట్ట నుంచి ప్రచార రథంపై నుంచి జోరు వానలో తడుస్తూ ప్రజలకు అభివాదం చెబుతూ ఇందిరమ్మ జంక్షన్ వరకు వచ్చిన బాబాయ్ అబ్బాయిలకు టీడీపీ నాయకులు కోళ్ల కామేష్ బ్రదర్స్ క్రేన్ సహాయంతో గజమాలతో సత్కరించారు. అనంతరం అంబేద్కర్ జంక్షన్ వరకు చేరుకున్నారు. టెక్కలి వైశ్య సంఘం అధ్యక్షులు లాడి శ్రీనివాస్ మరియు పట్టణ కళింగ వైశ్యులు కేంద్ర రాష్ట్ర మంత్రులకు క్రేన్ సహాయంతో గజమాల వేశారు. ఈ కార్యక్రమంలో టెక్కలి నియోజకవర్గ 4 మండలాల టీడీపీ మండల అధ్యక్షులు బోయిన రమేష్, జీరు భీమారావు, పెరకాన అజయ్ కుమార్, టీడీపీ రాష్ట్ర కళింగ కోమటి సంఘం అధ్యక్షులు బోయిన గోవిందరాజులు, టీడీపీ టెక్కలి పట్టణ అధ్యక్షులు కోళ్ల లవకుమార్తో పాటు టెక్కలి నియోజకవర్గ 4 మండలాల కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఆయన మాటకెక్కడ చిన్న పొరపాటు లేకుండా, ఎక్కడ కూడా ఆయనకి చెడ్డ పేరు లేకుండా శబాష్ ఎర్రన్నాయుడికి ధీటుగా పనిచేస్తున్నారు వారసులు. ఈ జిల్లాని అభివృద్ధి బాటలో నడిపించారు. ఈ జిల్లా వలసలు వెళ్ళిన జిల్లా, వలసలను కట్టారు. ఈ జిల్లా 26 జిల్లాలు ఉన్నాయి. మొదటి జిల్లా విశాఖపట్నం అయితే చివరి జిల్లా శ్రీకాకుళం. బాధ ఆవేదన కలుగుతుంది. దీనికి మనం పరిష్కారం చూపించాలి. నేనేదో శ్రీకాకుళం జిల్లాని మొదటి జిల్లాగా తీసుకొస్తానని గొప్పలు చెప్పడం కాదు. కనీసం 1 బై 1 స్టెప్ తీసుకొచ్చి 10-12 స్థానాలకు మన శ్రీకాకుళాన్ని తీసుకొస్తే మన జిల్లా పేదరికం నుంచి బయటపడుతుందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ, కార్యకర్తలందరికీ కోరుతున్నాను, సంయమంతో ఉండండి, ఆదరా బాదరా వద్దు, ఆరాంగా ఉండండి. ఇంతవరకు మన గ్రామాల్లో గౌరవం లేదు. ఎప్పుడు పోలీసు వాడు వస్తాడు, ఎప్పుడు కేసు పెడతాడు, ఎప్పుడు అరెస్ట్ చేస్తాడు, ఆ భయం పోయింది. ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడు, నా భూమి కొలుచుకొని తీసుకెళ్ళిపోతాడు, ఎప్పుడు ఎంఆర్ఓ వస్తాడు, నా గడ్డి కుప్ప తీసేస్తాడు, ఎప్పుడు ఏ అధికారి వస్తాడు, ఏ ఇబ్బంది పడతాడని ఆ బాధలన్నీ పోయాయి. మీ అందరికీ గౌరవం వచ్చింది. ఆ గౌరవాన్ని అభివృద్ధిగా మారుద్దాం. ఆ గౌరవాన్ని వ్యక్తిగతంగా మీ అవసరాలు, వ్యక్తిగతంగా మీకు అన్ని విధాలు ఆదుకోవడానికి మేమందరం కూడా కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, చివరగా టెక్కలి ప్రజానీకాన్ని కోరుతున్నాను, శరవేగంతో అభివృద్ధి చేస్తాను. ఎక్కడైనా సరే చిన్న చిన్న విషయాలుంటే నాకు సహకరించండి. ఎవరైనా సరే తప్పు చేయడానికి వీల్లేదు. ఈరోజు మీ అందరికీ చెప్పాలి, ఈ సన్మానం పెడితే నా దగ్గరికి వచ్చారు కార్యకర్తలు, నాయకులు వచ్చారు, సన్మానం పెడుతున్నాం సార్ అంటే సన్మానం చేయండి. మీరు సన్మానం పేరుతో వైసీపీ వాళ్ళలాగా గద్దల్లాగా కొట్ల మీద మనుషుల మీద పడి ఎవడైనా ఒక్క పైసా కలెక్ట్ చేస్తే, ఎవరైనా సరే ఒక్క దగ్గర ఒక పైసా మా నాయకుడు వస్తున్నాడు, మేము సన్మానం చేస్తున్నాము, మీరు డబ్బులు ఇవ్వండి అని ఎవడైనా ఒక్క పైసా అడిగాడని నాకు చెప్తే వారికి పనిష్మెంట్, వారితో మాట్లాడకుండా ఉంటానని వాళ్ళందరికీ హెచ్చరిక చేశాను. అవసరం ఉంటే మాకు చెప్పండి, అవసరం ఉంటే మీరు పెట్టండి, ఏ అవసరం ఉన్నా మాకు చెప్పండి. గత ప్రభుత్వానికి ఇప్పటికీ మార్పు తీసుకురావాలి. గత ప్రభుత్వానికి ఇప్పటికీ ప్రజల్లో ఒక సంతోషాన్ని తీసుకురావాలి. ఏదో ప్రభుత్వం మారింది మళ్ళీ గద్దల్లాగా మా మీద పడ్డారని, ఏదో ప్రభుత్వం మారింది మా మీద రౌడీయిజం చేస్తున్నారని, ఏదో ప్రభుత్వం మారింది అధికారాన్ని సెలాయిస్తున్నారని ఏ ఒక్కరూ చెప్పుకోకూడదు. అయితే మీకు బాధ ఉంది, చంద్రబాబు నాయుడుకి లోపలేసారు కదా, ఇప్పుడు జగన్ కేసిస్తే బాగుండు కదా. అచ్చెన్నాయుడుకు లోపలేసారు కదా, అచ్చెన్నాయుడు బొమ్మని బూటు కాలుతో తన్నారు కదా, నిమ్మాడ మీద దండయాత్ర చేసి మళ్ళీ జైల్లో పెట్టారు కదా, అలాంటి వాళ్ళకి వెంటనే బొక్కలేసిస్తే బాగుండని మీ అందరికీ ఉంది. అది నాకు తెలుసు. మీ అందరి మనసుల్లో ఉంది. ఎప్పుడు ఆ విషయాల జోలికి పోకూడదు. చట్టం ఉంది, చట్టం ఉంది, మన పని మనం చేసుకుని పోదాం. చట్టం పని తన పని తాను చేసుకుపోతుంది. ఎవడు తప్పు చేసినా, ఎవడు ప్రజా వ్యతిరేక విధానాలు తీసుకున్నా, ఎవడు చట్ట వ్యతిరేక నిర్ణయాలు తీసుకున్నా, నేను చాలాసార్లు చెప్పాను, ఎవడైనా తప్పు చేసి అధికారం వచ్చిందని ఎక్కడైనా పాము పుట్టలో దాగున్నా సరే వాడికి చట్ట ప్రకారం బయటికి తీసుకొచ్చి వాడు చేసిన తప్పుకి శిక్ష అనుభవించే చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కానీ మీరేదో మొన్న ఇటు వ్యతిరేకం చేశాడు, నా మీద దాడి చేశాడు, దానికి నేను ప్రతిదాడి చేస్తానంటే అది ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచిది కాదు. అది కూడా క్రమశిక్షణతో ప్రజాస్వామ్యబద్ధంగా పనిచేసినటువంటి తెలుగుదేశం పార్టీకి అది మంచి విధానం కాదు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను చెప్తున్నాను. మీ మనసులో ఉన్న విధంగా తెలుగుదేశం అధికారంలోకి వచ్చింది, అచ్చెన్నాయుడు మంత్రి అయ్యాడు, రామ్మోహన్ నాయుడు మంత్రి అయ్యాడు, మా ఊరికి ఇది జరుగుతుంది, మా కుటుంబానికి ఇది జరుగుతుంది, నాకు ఇది జరుగుతుంది, నా వ్యతిరేకం వారికి ఈ రకమైనటువంటి పనిష్మెంట్ ఉంటుందని మీ మనసులో ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ చేసి చూపిస్తానని మీ అందరికీ ఈ సందర్భంగా మాటిస్తున్నాను. అవన్నీ నెరవేర్చే బాధ్యత నేను తీసుకుంటానని మీ అందరికీ మాటిస్తూ, ఈరోజు వర్షం పడుతుంది, వాయిదా వేస్తామన్నారు. నేను వాయిదా వద్దన్నాను. ఇది లేకపోతే టెక్కలు రాలేకపోతున్నాను. ఎందుకంటే మీరు ఒకేసారి టెక్కలు వస్తే మాకు ఇన్సల్ట్ అండి, చిన్న కార్యక్రమం పెట్టుకుంటామని చాలా రోజుల నుంచి అడుగు. సహకారం నాకు కావాలి. దానికి మీ అందరూ అనునిత్యం నాకు సహకరిస్తే నేను సాధించలేనిది ఏమీ ఉండదని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు అయింది. శివారు ప్రాంతాలు వంశధార నీరు చూశారా? ఎన్ని అవస్థలు పడ్డారు రైతులు? నేను అధికారంలోకి వచ్చాను, కానీ ఏ శాఖలో చూసినా సిల్లిగవ్వలేదు. ఏ శాఖలో చూసినా ఒక్క పైసా లేదు. పైసా లేకపోయినా పర్వాలేదు, ఏ శాఖలో చూసినా వేల కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అలాగని చెప్పి అప్పులున్నాయి, శాఖల్లో డబ్బులు లేవు, వంశధార నీరు రాదంటే వాళ్ళకి మనకి తేడా ఏంటని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందుకే మంత్రిగా బాధ్యత తీసుకున్న తర్వాత నా ధ్యేయం నెల రోజుల్లోనే ఈ జిల్లాలో ప్రతి ఎకరాకి వంశధార నీరు ఇవ్వాలని కష్టపడి పనిచేశాను, నిధులు తీసుకొచ్చాను. ఈ రోజు ఏ ప్రాంతానికి వెళ్ళినా అచ్చెన్నాయుడు, రామ్మోహన్ నాయుడు పేరు చెప్తున్నారంటే అది మా పేరు కాదు, టెక్కల్లో ఉన్న ప్రతి కార్యకర్తకి గౌరవం చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఈరోజు చాలా ఆలోచనలు ఉన్నాయి. సుదీర్ఘమైనటువంటి తీర ప్రాంతం ఉంది, మత్స్య సంపద విపరీతంగా ఉంది. కానీ వారికి కావలసినటువంటి సదుపాయాలు కల్పించలేక, వారికి కావలసినటువంటి అవసరాలు తీర్చక మన జిల్లా మత్స్యకారులు గుజరాత్కు వలస వెళ్తున్నారు, ముంబైకి వలస వెళ్తున్నారు, శ్రీలంకకు వలస వెళ్తున్నారు. ఇక నుంచి వలస వెళ్ళడానికి వీలు లేదు. ఆ శాఖ నా దగ్గరే ఉంది. అవసరమైనటువంటి హార్బర్లు నిర్మిస్తాను, అవసరమైనటువంటి ఫిష్ ల్యాండింగ్ నిర్మాణం చేస్తాను, కోల్డ్ స్టోరేజ్లు పెడతాను. ఎక్కడే ప్రతి మత్స్యకారుడు ఇక్కడే వేట చేసి వారి కుటుంబాన్ని, ప్రాంతాన్ని వారు అభివృద్ధి చేసుకునే విధంగా కార్యక్రమాలన్నీ చేస్తాం. మనకి భావనపాడు మూలపేట పోర్ట్ ఒకటి వస్తుంది. మొన్ననే చంద్రబాబు నాయుడుతో అనౌన్స్ చేయించాను. మూలపేట నుంచి విశాఖపట్నం వరకు నేషనల్ హైవే ఎలాగుందో, నేషనల్ హైవే ఎలాగుందో అదే హైవే మూలపేట నుంచి విశాఖపట్నం వరకు ఒక హైవే నిర్మిస్తే మనం ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం లేదు. అందరూ దేశం, రాష్ట్రం మన దగ్గరికే వచ్చి పెట్టుబడి పెడతారు. పెట్టుబడి పెడితే మనకి ఉపాధి అవకాశాలు వస్తాయి. ఆ బాధ్యత నేను తీసుకుంటాను. దానికి ఒక అడుగు ముందుకు మన రామ్మోహన్ నాయుడు వేసి ఇక్కడ ఒక ఎయిర్పోర్ట్ పెడితే ఎలాగుంటుందని నాకు అడిగారు. దాన్ని కూడా ప్రయత్నం చేద్దామని చెప్పాను. ఎందుకంటే ఈ జిల్లాలో అభివృద్ధి చేశాం, సంక్షేమాన్ని ఇచ్చాం, కానీ కింజరాపు బ్రాండ్ ఉండే విధంగా ఏదైనా ఒక కార్యక్రమం చేయాలి. ఈ జిల్లా చరిత్ర ఉన్నంత వరకు ప్రతి ఒక్కరు ఆ పేరు చెప్పుకోవాలి. ఆ కార్యక్రమం కింద వేలాది మంది యువకులు ఉద్యోగ ఉపాధి అవకాశాలు సంపాదించాలి. దాని గురించి మేము ప్రయత్నం చేస్తాం. అభివృద్ధి దానంతలో అదే జరుగుతుంది, సంక్షేమం దానంతలో అదే జరుగుతుంది. కానీ నేను ఈరోజు 36 రోజులైంది, కార్యకర్తలందరూ ఆతృతతో ఉన్నారు. 5 సంవత్సరాలు అవస్థలు పడ్డారు, గ్రామాల అభివృద్ధి లేదు, ఎక్కడ చాలా సమస్యలు ఉన్నాయి. మీరు ఆందోళన అభివృద్ధిలో చాలా ఇబ్బంది పడ్డారు. మీరు ఆతృతలో ఉండడం నేను తప్పు పట్టడం లేదు, కానీ మీ ఆతృత ఉన్నంత వరకు గల్లాలో డబ్బులు లేవు.
ఎక్కడ ఒక పైసా లేదు. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించినప్పటికీ రైతులు ధాన్యం కొని 1600 కోట్ల రూపాయలు బకాయిలు ఉన్నారు. సివిల్ సప్లై మంత్రికి అడిగాను, 1600 కోట్లు బకాయిలు ఉన్నాయి, రైతులు ఫోన్లు చేస్తున్నారు, బకాయిలు ఇవ్వకపోతే ఎలాగంటే నా కార్పొరేషన్ లో ఇప్పటికే 35,000 కోట్లు అప్పు తెచ్చి ఎక్కడికో పంపించేశాడు. నా కార్పొరేషన్కి అప్పు అడిగితే అప్పు కూడా బ్యాంకులు ఇవ్వడం లేదు, నేను రైతుకు డబ్బులు ఇవ్వలేనని చెప్పి అన్నాడు. అప్పుడు నా శాఖ వందల కోట్లు. మనసుంటే మార్గం కరువా, మనసుంటే మార్గం కరువా. చెయ్యాలని తపన ఉండాలి, ఆ విషయం మీద పట్టుదల ఉండాలి. సాధించడం పెద్ద కష్టం కాదు. అందుకే నేను చెప్తున్నాను, టెక్కలి నియోజకవర్గం అదృష్టం చేసుకుంది. టెక్కలి నియోజకవర్గ ప్రజలు అదృష్టం చేసుకున్నారు. తన పర చూడను, ప్రతి ఒక్కరి నా కుటుంబం, ప్రతి కుటుంబంలో నేను ఒక సభ్యుణ్ణు. ఎవరికి కష్టం వచ్చినా సరే, ఎవరికి ఇబ్బంది వచ్చినా సరే, నేను శాయి శక్తుల శక్తి ఉన్నంత వరకు ఏదో ఒక రూపంలో నేను వారికి సహాయపడి నేను వారికి అన్ని విధాలా ఆదుకోవడానికి ప్రయత్నం చేస్తాను. ఈరోజు టెక్కలి పట్టణం ఉంది, 5 సంవత్సరాలు. ఈరోజు పేపర్ రోజు చదువుతున్నాను, జిల్లా ఆసుపత్రి తీసుకొచ్చాను. ప్రతిరోజు పేపర్లో ఫ్యాన్లు తిరగడం లేదు, బల్బులు ఎలగడం లేదు, టార్చీలు పెట్టుకొని ఆపరేషన్లు చేస్తున్నారు, హాస్పిటల్ అధ్వానంగా ఉందని ప్రతిరోజు కూడా ఆ పేపర్లో వార్తలు చూస్తే బాధ కలుగుతుంది. అందుకే రేపు సమావేశం పెట్టాను. కానీ చంద్రబాబు నాయుడు గారు రేపు 12 గంటలకి ఒక ముఖ్యమైన మీటింగ్ పెట్టారు, రమ్మన్నారు కాబట్టి నేను మళ్ళీ ఈ రోజు వెళ్తున్నాను. రేపు అసెంబ్లీ అయినంటున్నా వచ్చిన తర్వాత నా పర్యటన ఎలాగుంటుందో మీకే తెలియదు. గ్రామ గ్రామానికి తిరుగుతాను, టెక్కల్లో ప్రతి వీధికి తిరుగుతాను. చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు, అయ్యా మంత్రి గారు ఒక చిన్న వర్షం పడితే మా డ్రైన్లన్నీ పొంగిపోతున్నాయి, మేము ఈ ప్రాంతంలో ఉండలేకపోతున్నాం, చాలా అవస్థలు పడుతున్నామని ప్రతి ఒక్కరు కూడా నాకు చాలా మంది మెసేజ్లు పెడుతున్నారు. నేనేదో ఆఫీసులో కూర్చొని పరిపాలన చేయడం కాదు, ఎవరో చెప్పిన మాటలు వినడం కాదు. నేను జిల్లాకు వచ్చిన ప్రతిసారి టెక్కల్లో సాయంత్రమైన ఉదయమైనా 2 గంటల సేపు మోటార్ సైకిల్ మీద తిరిగి సమస్యలు నేరుగా చూసి అక్కడికక్కడే పరిష్కరించి టెక్కలి పట్టణాన్ని, జిల్లా కేంద్రాన్ని తలదన్నే విధంగా చాలాసార్లు చెప్పాను, జిల్లా కేంద్రాన్ని తలదన్నే విధంగా టెక్కలి పట్టణాన్ని తయారు చేస్తాను. ఎవరైనా శ్రీకాకుళానికి వస్తే ఒక్కసారి టెక్కలి వెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా చెప్పుకునే విధంగా. నేను డబల్ రోడ్ వేసానే, లైట్లు వేసానే. 2019లో పోయిన లైట్లు ఎప్పుడు వెలిగాయి? ఎప్పుడు వెలిగాయి? మళ్ళీ మనం గెలిచిన తరగతి వెలిగాయి. నా చేతిలో డబ్బు ఉందా? ఎక్కడైనా ఒక పైసా ఉందా? చెయ్యాలని తపనుంది, చేసి చూపించాలని మనసుంది, చేసి చూపించాను. ఈరోజు టెక్కలి పట్టణంలో అన్ని ప్రాంతాలు తిరుగుతాను. టెక్కలి పట్టణంలో చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. మొన్న ఎలక్షన్లో కండ్రవీధి వెళ్ళాను. ఎలా బతుకుతున్నారు, ఎలా బతుకుతున్నారు? ఒక్క అరగంట నేను ఉండాలంటే, నా వెనకొచ్చిన వాళ్ళు ఉండాలంటే ముక్కులు మూసుకున్న వెనక తిరిగారు. అదే మనుషులు ఆ ప్రాంతంలో ఎలా జీవిస్తున్నారని బాధ ఆవేదన కలిగింది. నేను మొట్టమొదటి మీటింగు కండ్ర వీధిలో పెట్టి జిల్లా అధికారులను పిలిచి వారికి నచ్చిన విధంగా అక్కడే బ్రహ్మాండమైనటువంటి ఇల్లు, డ్రైనేజ్ సిస్టమ్ కట్టి అక్కడ కార్యక్రమాలు చేస్తాను. టెక్కల్లో చాలా ప్రాంతాలు ఉన్నాయి, చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు కావాలని అడుగుతున్నారు. వారందరికీ ఈ సమావేశంలో మాటిస్తున్నాను. ప్లేస్ కూడా చూశాను, రేపు నా పర్యటనలో ప్లేస్ చూస్తాను. రామ్మోహన్ నాయుడు సహాయం తీసుకొని సెంట్రల్లో ఉన్నటువంటి అర్బన్ హౌసింగ్ ఈ రోజు చాలా పట్టణాల్లో ఏ విధంగా అయితే అర్బన్ హౌసింగ్ కట్టారో దానికి ధీటుగా అన్ని వసతులతో అర్బన్ హౌసింగ్ కట్టి ఇల్లు లేని పేదవాడు టెక్కల్లో లేడు అనే విధంగా కార్యక్రమం చేస్తానని మీ అందరికీ మాటిస్తున్నాను. ఈరోజు మనం వ్యవసాయదారులకు అవసరమైన సాగునీరు, మన సాగునీరుకి అవసరమైన వంశధార ప్రాజెక్టు, వంశధార ప్రాజెక్టు 5 సంవత్సరాలు గాలికి వదిలేశారు. కనీసం ఆ ప్రాజెక్టుకి అతి లేదు, గతి లేదు. ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, వంశధార ప్రాజెక్టు పూర్తి చేస్తాం. హిరమండలం నుంచి పలాస వరకు లైనింగ్ పూర్తి చేసి అక్కడ తలుపులు ఎత్తితే 24 గంటల్లో శివారు ప్రాంతాలకి నీరు వచ్చే విధంగా కార్యక్రమాలు చేస్తాం. మన పక్కనే దివంగత నేత హనుమంత అప్పయ్య గారు ఒక ఆశయంతో మనకు ఆఫ్షోర్ రిజర్వాయర్ తీసుకొచ్చారు. ఆఫ్షోర్ రిజర్వాయర్ ఫౌండేషన్ వేశారు. పైసలు లేక అవస్థలు పడితే నేను, శివాజీ గారు, రామ్మోహన్ నాయుడు 600 కోట్లు ఇచ్చి ఆఫ్షోర్ అభివృద్ధి చేశాం. ఎప్పుడైతే 2019లో అధికారం పోయిందో ఆఫ్షోర్ గురించి పట్టించుకునే నాదులు లేడు. లిఫ్ట్ ఇరిగేషన్లు పెడదాం. మొన్న మీ అందరికీ చెప్పాలి, గత 5 సంవత్సరాలు అచ్చెన్నాయుడు లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చాడు, పెర్మిషన్లు లేవు, పెర్మిషన్ లేకుండా కట్టారు, అందుకే చివరికి నీరు రావడం లేదని దద్దమ్మలందరూ మాట్లాడారు. చేతకాని వాళ్ళు మాట్లాడారు. వాళ్ళందరికీ సమాధానం, ఏ ఇప్పుడు లిఫ్ట్ ఇరిగేషన్ లేవా, చివరి ప్రాంతాలకు నీరే లేదా, చేతకాక దద్దమ్మ మాట్లాడి మీరు ప్రజలకి తప్పుదోవ పట్టించాలని ప్రయత్నం చేశారు. నేను మీ అందరికీ మాటిస్తున్నాను, వంశధార ద్వారా చివరి ప్రాంతానికి నీరిస్తాను. ఏవైతే లిఫ్ట్ ఇరిగేషన్స్ ఉన్నాయో, ఈరోజు పాలించినోడు దొంగ అయితే కింద వాళ్ళు ఎలాగుంటారు? జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ అయితే కింద ఉన్న వాళ్ళకి ఏది దొరక్క లిఫ్ట్ ఇరిగేషన్ ట్రాన్స్ఫార్మర్లు దొంగలాడేశారు, అందులో ఉన్న వైర్లు దొంగలాడేశారు, ఫీజులు దొంగలాడేశారు. ఈరోజు 8 లిఫ్ట్ ఇరిగేషన్లకి ఈరోజు ఆన్ చేయాలంటే ట్రాన్స్ఫార్మర్లు లేవు, ఫీజులు లేవు. నేను మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత 90 లక్షల రూపాయలు మంజూరు చేశాను. టెండర్లు పిలిపించాను. రేపు 21 టెండర్లు ఓపెన్ చేస్తారు. ఈ నెలాఖరికి ఈ జిల్లాలో ఏవైతే ఆగిపోయిన లిఫ్ట్ ఇరిగేషన్లన్నీ మళ్ళీ మనం ఆన్ చేస్తాం. ఆన్ చేసి ప్రతి ఎకరాకి నీరిచ్చే ప్రయత్నం చేస్తాం. మీ అందరికీ నేను ఒకటే మాటిస్తున్నాను, మీరు ఏదైతే ఆశిస్తున్నారో, మీరు ఏదైతే కోరుకుంటున్నారో అవన్నీ చేసే బాధ్యత నేను తీసుకుంటాను. కొంత సమయం నాకు ఇవ్వాలి, కొంత సమయం మీరు ఇవ్వాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే చాలా ఆతృతతో ఉన్నారు. తెల్లవారితే అన్ని పనులు అయిపోయా, నేను కోరిందంతా కోరికలు తీరిపోవాలని చాలా ఆశతో ఉన్నారు. మీరు ఆశతో ఉండడం తప్పు కాదు. మా ప్రభుత్వం వచ్చింది, మా నాయకులు మంత్రులయ్యారు, మాకు ఈ సమస్యల పరిష్కారం ఇవ్వాలని మీ ఆతృత తప్పు కాదు. కానీ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థలని చిన్నాభిన్నం చేసేశాడు. రాష్ట్రాన్ని 15 లక్షల కోట్లు అప్పుల పాలు చేశాడు. ఈ రాష్ట్రం మీద పూర్తిగా నమ్మకాన్ని పోగొట్టగలిగాడు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాడు. పవన్ కళ్యాణ్ బీజేపీ సహకారం ఉంది. ఇంకొక అదృష్టం ఏమిటంటే ఈరోజు మోడీ గారు కూడా అత్యంత ప్రేమ మన మీద చూపిస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం సహకారం ఉంది. అందుకే చెప్తున్నాను, కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ రాష్ట్రాన్ని మళ్ళీ గాడిలో పెడతాం. ఈ రాష్ట్రంలో అన్ని వ్యవస్థల్ని మళ్ళీ గాడిలో పెట్టి ముందుకు తీసుకెళ్లే బాధ్యత మేము తీసుకుంటామని మీ అందరికీ తెలియజేస్తూ, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నేను ప్రతి నిమిషం మీ గురించి పనిచేస్తాను. నా దృష్టికి వచ్చిన, నాకు కలిసిన ప్రతి వ్యక్తి ఏ సమస్య చెప్పినా సరే ఆ సమస్యని ఏదో ఒక రకంగా పరిష్కరించాలని ఒక అంకిత భావంతో పనిచేస్తాను. చాలా మంది ఈ 15-20 రోజుల నుంచి నేను కూర్చుంటున్నాను, చాలా మంది వస్తున్నారు, మా ఊరికి ఇది కావాలి అది కావాలని ఊరు అడగడం లేదు. ఎందుకంటే అచ్చెన్నాయుడు చేస్తాడు, మాకు అవసరం లేదు. నాకు అడుగుతున్నది ఏంటి? నాకు ఉద్యోగం కావాలి, నాకు ఉపాధి కావాలి, నాకు ఏదైనా మార్గం చూపించండి అని వ్యక్తిగతంగా మీరు సమస్యలు అడుగుతున్నారు. దానికి కూడా ప్రయత్నం చేస్తాను. మీకు అవకాశం ఉంటే ఉద్యోగాలు ఇస్తాం, ప్రభుత్వ ఉద్యోగాలు తీస్తాం, పరిశ్రమలు చేస్తాం, పోర్టు వస్తుంది, అక్కడ కొన్ని ఉద్యోగాలు వస్తాయి, దగ్గరలోనే ల్యాండ్ ఎక్వైర్ చేసి ఒక ఇండస్ట్రియల్ పార్క్ పెడతాం. ఏది లేకపోతే డబ్బులు మీకు ఇచ్చి స్వయం ఉపాధి కింద 5 మందికో 10 మందికో ఒక అవకాశం ఇచ్చి మీ అందరికీ ఏదో ఒక రూపంలో సహాయపడటానికి ప్రయత్నం చేస్తాను. దానికి జిల్లా ప్రజల తరపున, టెక్కలి నియోజకవర్గ ప్రజల తరపున మన కేంద్ర మంత్రి గారికి నేను కోరుతున్నాను, ప్రాజెక్టులు తయారు చేయడం నా బాధ్యత. ఈ జిల్లాకి ఏది అవసరం ఉందో దానికి అన్ని విధాలుగా అన్ని తయారు చేసి, నేను ఢిల్లీ వచ్చేటప్పుడు నాకు హిందీ రాదు, మంత్రుల దగ్గరికి వెళ్ళాలి. రామ్మోహన్ నాయుడిని తీసుకొని ప్రతి మంత్రి దగ్గరికి వెళ్తాను, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్తాను. నా హావభావాలన్నీ చెప్తే రామ్మోహన్ నాయుడు హిందీలో వాళ్ళకి చెప్తే తప్పనిసరిగా మనం ఏ సమస్య చెప్పినా సరే ఆ సమస్యకు పరిష్కారం దొరుకుతుందని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే మనకి స్వార్థం లేదు, మనకేదో డబ్బు సంపాదించాలని, మనకేదో అవినీతి చేయాలని, మనం ఏదో పెద్దవాళ్ళం అయిపోవాలని నా జీవితంలో ఎప్పుడూ లేదు. ఈ రోజు ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈ రోజు మనకి ఈ స్థాయిలో ప్రజలు గౌరవించారు. 1982లో రాజకీయ రంగ ప్రవేశం చేసినటువంటి దివంగత నేత కింజరాపు ఎర్రన్నాయుడు. ఎర్రన్నాయుడికి ఎన్టీఆర్ ఒక అవకాశం ఇచ్చాడు. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు. ఎక్కడా తప్పు చేయకుండా నా జీవితం ప్రజలకు అంకితమని ఆయన అధికారం ఉన్నా లేకపోయినా 365 రోజులు ప్రజల గురించే పనిచేశాడు కాబట్టే ఆయన ప్రజానాయకుడయ్యాడు.